నూట ఇరవై ఒకటవ ప్రశ్న, ద్రుపదుని కుమార్తె పేరేమిటి? సమాధానం ద్రౌపది. నూట ఇరవై రెండవ ప్రశ్న, ద్రౌపదికి గల మరొక పేరేమిటి? సమాధానం కృష్ణ. నూట ఇరవై మూడవ ప్రశ్న, అర్జునుడికి ఆగ్నేయాస్త్రాన్ని ప్రసాదించిన గంధర్వుడు ఎవరు? సమాధానం అంగారపర్ణుడు. నూట ఇరవై నాలుగవ ప్రశ్న, పాండవుల పురోహితుడి పేరేమిటి? సమాధానం ధౌమ్య మహర్షి. నూట ఇరవై ఐదవ ప్రశ్న, మత్స్య యంత్రాన్ని ఛేదించిన వాడు ఎవరు? సమాధానం అర్జునుడు. నూట ఇరవై ఆరవ ప్రశ్న, హిడింబాసురుని సోదరి పేరేమిటి? సమాధానం హిడింబ. నూట ఇరవై ఏడవ ప్రశ్న, హిడింబాసురుని చంపినవారు ఎవరు? సమాధానం భీమసేనుడు. నూట ఇరవై ఎనిమిదవ ప్రశ్న, హిడింబకు భీమునికి జన్మించిన వాడు ఎవరు? సమాధానం ఘటోత్కచుడు. నూట ఇరవై తొమ్మిదవ ప్రశ్న, ఏకచక్రపుర ప్రజలను బాధించిన రాక్షసుడెవరు? సమాధానం బకాసురుడు. నూట ముప్పైవ ప్రశ్న, బకాసురుడిని చంపిన వారు ఎవరు? సమాధానం భీమసేనుడు. నూట ముప్పై ఒకటవ ప్రశ్న, పంచపాండవులు ఎంతమంది? వాళ్ళ పేర్లేమిటి? సమాధానం పాండవులు ఐదు మంది, అందుకే వీరిని పంచపాండవులు అని అంటారు. వీరి పేర్లు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు. వీరిలో మొదటి ముగ్గురు కుంతీదేవి పుత్రులు కాగా చివరి ఇద్దరు మాద్రి కుమారులు. నూట ముప్పై రెండవ ప్రశ్న, ధర్మరాజుకు గల మరొక పేరేమిటి? సమాధానం ధర్మరాజునే యుధిష్ఠిరుడు అని కూడా అంటారు. నూట ముప్పై మూడవ ప్రశ్న, భీముడికి గల మరొక పేరేమిటి? సమాధానం భీమసేనుడు మరియు వృకోదరుడు అని కూడా అంటారు. నూట ముప్పై నాలుగవ ప్రశ్న, అర్జునుడికి గల ఇతర నామధేయములు ఏమిటి? సమాధానం విజయుడు, కిరీటి, పార్థుడు మరియు ఫల్గుణుడు అనే నామాలతో కూడా పిలుస్తారు. నూట ముప్పై ఐదవ ప్రశ్న, ధర్మరాజు భార్యల పేర్లేమిటి? సమాధానం దేవిక మరియు ద్రౌపది. నూట ముప్పై ఆరవ ప్రశ్న, భీముడి భార్యల పేర్లేమిటి? సమాధానం హిడింబి, జలంధర మరియు ద్రౌపది. నూట ముప్పై ఏడవ ప్రశ్న, అర్జునుడి భార్యల పేర్లేమిటి? సమాధానం సుభద్ర, చిత్రాంగద, ఉలూపి మరియు ద్రౌపది. నూట ముప్పై ఎనిమిదవ ప్రశ్న. నకులుడి భార్యల పేర్లేమిటి? సమాధానం రేణుమతి మరియు ద్రౌపది. నూట ముప్పై తొమ్మిదవ ప్రశ్న. సహదేవుడి భార్యల పేర్లేమిటి? సమాధానం విజయ మరియు ద్రౌపది. పంచపాండవులకి ఉమ్మడి భార్యే ఈ ద్రౌపది. నూట నలభైవ ప్రశ్న. ఉప పాండవులు అని ఎవరిని పిలుస్తారు? సమాధానం ఉప పాండవులు ద్రౌపదికి పాండవుల వలన కలిగిన సంతానం, అందుకే వీళ్ళని ఉప పాండవులు అని పిలుస్తారు. నూట నలభై ఒకటవ ప్రశ్న. ఉప పాండవులు ఎంతమంది? వారి పేర్లేమిటి? సమాధానం ఉప పాండవులు కూడా ఐదు మంది.
వారి పేర్లు ఏమిటంటే ప్రతివింధ్యుడు, శృతసోముడు, శృతకర్ముడు, శతానీకుడు, శృతసేనుడు.
నూట నలభై రెండవ ప్రశ్న. ఉప పాండవులు ఎవరి చేత సంహరించబడ్డారు? సమాధానం వీరు మహాభారత యుద్ధం తర్వాత ద్రోణ కుమారుడైనటువంటి అశ్వత్థామ చేత సంహరించబడ్డారు. నూట నలభై మూడవ ప్రశ్న. ఉప పాండవులకు అస్త్రశస్త్రాది విలువిద్యలలో గురువెవరు? సమాధానం అర్జునుడు. నూట నలభై నాలుగవ ప్రశ్న. ఖాండవ వన దహనమును గావించిన వారెవరు? సమాధానం అగ్నిహోత్రుడు.
నూట నలభై ఐదవ ప్రశ్న. ఖాండవ వనము ఎవరిది? సమాధానం మహేంద్రునిది. నూట నలభై ఆరవ ప్రశ్న. అర్జునుడి ధనస్సు పేరేమిటి? సమాధానం గాండీవము. నూట నలభై ఏడవ ప్రశ్న. అర్జునుడికి గాండీవమును ప్రసాదించినది ఎవరు? సమాధానం అగ్నిదేవుడు. నూట నలభై ఎనిమిదవ ప్రశ్న. శ్రీకృష్ణుడి చక్రాయుధము పేరేమిటి? సమాధానం సుదర్శనము.
నూట నలభై తొమ్మిదవ ప్రశ్న. శ్రీకృష్ణుడికి సుదర్శన చక్రమును బహుకరించినది ఎవరు? సమాధానం అగ్నిదేవుడు. నూట యాభైవ ప్రశ్న. శ్రీకృష్ణుడి గద పేరేమిటి? సమాధానం కౌమోదకి. నూట యాభై ఒకటవ ప్రశ్న. ఖాండవ వన దహనములో దగ్ధము కాకుండా బయటపడిన వారెవరు? సమాధానం మయుడు మరియు మందపాల మహర్షి.
నూట యాభై రెండవ ప్రశ్న. ఖాండవ వన దహనములో అగ్నికి సహకరించిన వారెవరు? సమాధానం
శ్రీకృష్ణార్జునులు.
నూట యాభై మూడవ ప్రశ్న. ఘటోత్కచుడి తల్లిదండ్రులెవరు? సమాధానం భీముడు మరియు హిడింబి. నూట యాభై నాలుగవ ప్రశ్న. అభిమన్యుడి తల్లిదండ్రులెవరు? సమాధానం అర్జునుడు మరియు సుభద్ర.
నూట యాభై ఐదవ ప్రశ్న.
సోమదత్తుని కుమారుడెవరు? సమాధానం భూరిశ్రవుడు.
నూట యాభై ఆరవ ప్రశ్న.
ధర్మరాజు ఏ ప్రాంతమును రాజధానిగా చేసుకుని పాలన సాగించాడు? సమాధానం ఖాండవ ప్రస్థం.
నూట యాభై ఏడవ ప్రశ్న.
ఖాండవ ప్రస్థాన్ని నిర్మించిన వారెవరు? సమాధానం మయుడు.
నూట యాభై ఎనిమిదవ ప్రశ్న. ఉలూపి ఎవరు? సమాధానం నాగరాజు కుమార్తె, అర్జునుని భార్య. నూట యాభై తొమ్మిదవ ప్రశ్న.
సుభద్ర ఎవరి సోదరి? సమాధానం బలరామకృష్ణుల సోదరి.
నూట అరవైవ ప్రశ్న.
సుభద్రను వివాహం ఆడిన వాడెవరు? సమాధానం అర్జునుడు.